ఇంకా త్రీ ఇయర్స్ నుంచి లేరా?
ఇక్కడ మెడికల్ ఆఫీసర్ లేదు
ప్రాథమిక ఆరోగ్య. నమస్తే అండి.
Good morning madam.
నమస్తే నమస్తే.
ఏమైనా రెక్టిఫై చేయొచ్చా అట్లాంటి చిన్న చిన్న
ఇప్పుడు మాన్సూన్ ఉంది కదండి, జనరల్లీ మాన్సూన్లో అంటే మీకు ఏమన్నా ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయా మీకు మీ సుపీరియర్స్ నుంచి? ఇప్పుడు మీ మీరిద్దరు, మీతో పాటు ఇంకా ఎవరున్నారు స్టాఫ్?
నేను స్టాఫ్ నర్స్ మేడం, తను ఫార్మసిస్ట్.
ఇంకా
ఇక్కడ మెడికల్ ఆఫీసర్ లేదు, వేకెంట్ ఉంది.
లేరా?
లేదు, వేకెంట్.
నేను అదకే అడుగుతున్నా.
మేడం వెళ్ళిపోయి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి వేకెంట్ ఉంది.
త్రీ ఇయర్స్ నుంచి లేరా?
వేకెంట్.
మీరు ఎలా ఏం చేస్తారు, ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారు?
Only dispensary madam, only tablets అంటే only diarrhoea, fever, cold, cough.
General medicine
టెస్టులకు ఏమన్నా తీసుకుంటున్నారు?
లేదు మేడం, ఇక్కడ no test, no blood test, only dispensary.
అచ్చా, ఓన్లీ అంబేద్కర్ నగర్కి ఆడికే వెళ్తున్నారు, ఓన్లీ డిస్పెన్స్ P H C.
లేదంటే సరూర్ నగర్కి రిఫర్ చేసేస్తాం.
But we are referred only Saroornagar P H C.
Doctor లేక మూడు సంవత్సరాలు అయింది. ఒకసారి అర్చనని అడగాలి మళ్ళీ.
మీరు ఎప్పుడు అడగలేదా like fifty sixty members patients వస్తున్నారు అంటే definitely we should have a doctor. ఎందుకంటే దాంట్లో మ్యాక్సిమము.
అంటే అది రిక్రూట్మెంట్ అక్కడి నుంచి అవ్వాలి మ్యామ్, డిఎంఎన్హెచ్ఓ నుంచి అవుతుంది.
అవునవును కరెక్టేనండి, కానీ మీ మీ సైడ్ నుంచి ఇక్కడ వేకెంట్ ఉందని చెప్పారు
మేము చేయడానికి మేము మా సైడ్ నుంచి మేము చెప్పాము.
మేడం నమస్తే మేడం, చెప్పండి.
అర్చన గారు. నేను ఇక్కడ అంబేద్కర్ ఇది మన చెరుకుతోట కాలనీలో ఉన్న బస్తీ దవాఖానాకు వచ్చానండి,
కొత్తపేట
అది యూపీహెచ్సి మేడం.
ఆ యూపీహెచ్సి. అయితే ఇది ఇక్కడ డాక్టర్ లేరంట, డాక్టర్ లేక మూడు సంవత్సరాలు అయిపోతుందంట వీళ్ళకి.
ఆ, ఆ, ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు కూడా. వాళ్ళు నాకు ఒక నాలుగు యూపీహెచ్సీలకు డాక్టర్ లేరు. నాకు తెలిసి ఈ టెన్ డేస్ లో రిక్రూట్మెంట్ వాళ్ళు నోట్ ఫైల్ అయిపోయింది కలెక్టర్ దగ్గర.
అచ్చా అచ్చా,
ఆ, ఇది కౌన్సిలింగ్ కి పిలవాలి అంతే వాళ్ళ.
ఓకేనండి.
అది కూడా అయిపోతుంది మోస్ట్లీ.
నమస్తే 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 నమస్తే. అంటే లైక్ మాన్సూన్ సీజన్ కదా, మీ అంతా ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంది అని కనుక్కోవడానికి కొంచెం కూర్చోండి. దాంతో పాటు మాకు కొంచెం లోకల్గా కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి That మీరు ప్రాపర్గా అవైలబుల్ ఉండట్లేదు, దానికి తోడు ఒకవేళ ఏమైనా టెస్టులకి వాటికి వస్తే ప్రాపర్గా మాకు గైడెన్స్ ఇవ్వట్లేదు అని చెప్పి చెప్పారు.
ఓకే. మేము రోజు అవైలబుల్ ఉంటాము. రోజు టెస్ట్లు every weekly three days test అవుతూనే ఉన్నాయి.
test చేస్తారు కానీ గోళీలు ఒకటి ప్రాబ్లం.
గోళీలు లేవా?
మీకు రాని చెప్పాలి కదా.
అంటే మాకు అవైలబుల్ ఉన్నాయి, మేము చేస్తున్నాము.
టెస్ట్ చేస్తారు మీకు.
అంటే జనరల్లీ కూడా మీకు ఇక్కడ ఇప్పుడు మార్నింగ్ నుంచి వచ్చిన వాళ్ళ వీళ్ళంతా సెవెంటీన్ మెంబర్స్ వచ్చారు.
ఓకే, సెవెంటీన్ మెంబర్స్.
వాళ్ళకి ఎలాంటి టాబ్లెట్స్ ఏంటి, ఏమి అవైలబిలిటీ ఉన్నాయి మీ దగ్గర?
మా.